అంటున్నాడు అక్కడ ఉండే సేవకుడు. కాబట్టి వాళ్ళందరి కొరకు బాగా ప్రార్థన చేయండి. మనం కూడా సువార్త చేయాలి. సువార్త ఈ కొడతారే, మాసలు పోతే బొట్టు పెడతారే అట్లా అనుకుంటే కుదరదు. దేవుని సువార్త కొడతా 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 దాంట్లో దీంట్లో వచ్చింది, చూసినారో లేదో మీరు. ఏడిపోయినా కూడా గలాటలే, తప్పదు. సువార్త అయితే అందరము చాలు. మనం చేయలేకపోయినా చేసే వాళ్ళ గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలా. గుర్తుపెట్టుకోండి. ఇంకా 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 చాలా గ్రామాలు సువార్త ప్రకటించేది ఉంది, ఇంకా వెళ్తారు. వాళ్ళ టీం భలే ఉంటుంది. అంత జ్యోతి కెమికల్ వాళ్ళు అందరూ 10 మంది, అంత డోలకు ఇద్దరు కొడతారు, క్యాష్ ఇద్దరు వేస్తారు, డక్కీలు కొట్టేవాళ్ళు అంత వయసు అయిపోయినా కూడా వస్తారు. యవనస్తులు ఎంత వాళ్ళు సొంత డబ్బులు పెట్టుకొని సొంత ఛార్జీలు పెట్టుకొని మేము వెళ్తున్నాం. మా టీం అంతా ఇప్పుడు వస్తారు వాళ్ళు భోజనానికి, అందరినీ రమ్మని చెప్పి వస్తారు ఆ టీం అంతా. ఆ జ్యోతి కెమికల్ సేవకుడు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నాడు, ఆయన కూడా వచ్చాడు మాతో పాటు. కాబట్టి దాని కొరకు కూడా ప్రార్థన చేయండి. వీలైతే సువార్తలో పాల్గొనడానికి కూడా మనం ఏం చేసుకోవాలంట, తీర్మానం చేసుకోవాలి. ఈ లోకంలో ఇప్పుడు నిన్ననే పేపర్కి వచ్చింది, నెట్లో న్యూస్ కూడా వచ్చింది. ఏమంటే కోవిడ్ షీల్డ్, మన నర్సులకు తెలుసు, కోవిడ్ షీల్డ్ వేసుకున్న వాళ్ళందరికీ రక్తం ఏమవుతుందంట, గడ్డ కడుతుందంట. మనం అందరం వేయించుకున్నాం. అట్లని భయపడాకండి, దేవుడు ఎట్లా పెడితే అట్లనే, ఆయన చిత్తం కాదని జరగదు, ఆయన చిత్త ప్రకారమే జరుగుతుంది. అవునా?
6 మంత్స్ వరకే అంట, తర్వాత ఉండదు.
ఇది నేను ఇచ్చినాడన్న, అంగీకరించింది వాళ్ళు. కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. మనం ఏం పని చేయాలంట? దేవుని పని చేయాలి. మన పనులు ఎల్లకాలం ఉంటాయి. సచ్చింది మొదలు పుట్టింది మొదలుకొని సచ్చేంత వరకు మన పనులు, మన కుటుంబము, మన పిల్లలు ప్రయాసపడుతూనే ఉండాలి. కానీ దేవుని పని కూడా చేయాలి. కాబట్టి మనం చేసే వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. ఇంకా ఎవరైనా ఇంకా రావాలనుకుంటే చెప్పండి, మా టీంలో మేము చేర్చుకుంటాం. అందరి కోసం ప్రార్థన చేయండి. నా కొరకు, నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. దేవుని చిత్తం కొరకు, మరి దేవుని చిత్త ప్రకారమే నడుచుకోవాలని మనమందరం నేను కోరుతూ ఉంటున్నాను. నేను చెప్పగలను, దేవుడు నాకు పునర్జన్మ ఇచ్చినాడని. అది కేవలము దేవుని కృప. చేయి పెట్టాడమ్మా ఇట నా సీటు దగ్గర దూత వచ్చి చేయి పెట్టాడు, నా సీటు కాంచి కొట్టినాడు. నా సీటు ఒకటి ఉంది, కండక్టర్ సీటు ముందు పక్క ఉంటుంది కదా, కండక్టర్ సీటు ఒకటి ఉంది, మిగతా అన్ని సీట్లు కింద పడిపోయినాయి. నా వెనక సీట్ నుంచి కింద పడిపోయినాయి. మామూలుగా నేను కండక్టర్ సీట్లో కూర్చొని భయం నాకు, ఆ బుద్ధి ఏమో తెలీదు, దేవుని కృప, కండక్టర్ సీట్లోనే కూర్చున్నాను నేను. నాకు నీళ్ళ బాటలు, ఆ బ్యాగు, నా క్యాష్ బ్యాగు, మిషన్ అన్నీ ఉంటాయి కాబట్టి ఈ సీట్లో ఇరుకు వెనక కూర్చుంటాను. ఆ రోజు ఏమో దేవుని కృప, కండక్టర్ సీట్లోనే కూర్చున్నాను. వెనక సీట్లో కూర్చున్నట్టు ఏమైపోయింది, నేను కూడా చనిపోయింది. దేవుని చిత్తం, మన చిత్తంగా. కాబట్టి నా కొరకు, నా కుటుంబం కొరకు కూడా ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు. అందరూ భోంచేసి వెళ్ళాలని కోరుతుంటున్నాను. Praise lord. Okay.